Hi, welcome to Telugu journalist channel. ఈ వీడియోని మొట్టమొదటిసారిగా మన ఛానల్లో చూసిన వాళ్ళు ఎవరైనా సరే, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కను ఇతర సోషల్ మీడియా గ్రూపులో కూడా ఫార్వర్డ్ చేయండి తప్పనిసరిగా. ఇవాళ నేను చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ఒక వీడియోని తీసుకొస్తున్నాను. ఇది ప్రతి ఒక్కరికి కూడా కంపల్సరీగా చాలా బాధ అనిపిస్తుంటుంది, ఇంత ఇలా జరిగిందా అని చెప్పేసి అనిపిస్తుంది. అది ఏంటంటే కత్తి కాంతారావు మనందరికీ తెలుసు, జానపద చిత్రాల్లో నటించినటువంటి కత్తి కాంతారావు ఆయన జీవిత జీవితాన్ని చరిత్ర కాదు, ఈ మధ్య రీసెంట్గా జరిగినటువంటి సంఘటన ఉదాహరించుకుంటూ నేను కొంచెం చెప్పబోతున్నాను ఈ వీడియోలో. కత్తి కాంతారావు కుటుంబం ప్రస్తుతం తిన తినడానికి తిండి లేని పరిస్థితిలో ఉంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఆయన పేరు మీద పది లక్షల రూపాయల అవార్డుని ప్రకటించింది. దానికి సంబంధించిన వార్తను చెప్తున్నాను. పోయిన వాళ్ళందరూ మంచోళ్ళు అని చెప్పుకుంటారు చాలామంది, కానీ వాళ్ళు బతుకున్న కాలంలో ఏనాడు కూడా వాళ్ళని ఆదుకున్న పాపాన్ని అయితే పోండ్రు. వాళ్ళు పోయిన తర్వాతే వాళ్ళ విలువ తెలుస్తుంది అంటారు కదా, అలాంటి పరిస్థితి ఇప్పుడు ఇక్కడ కూడా కనిపిస్తుంది. ప్రభుత్వాలు ఏంటంటే ఇప్పుడు మెహర్బానీల కోసము లేకపోతే తమ పేరు గొప్ప కోసం అని చెప్పేసి ఆరాటంతో వాళ్ళ పేరు మీద అవార్డులు అయితే ప్రదానం చేస్తున్నారు. నేను చెప్పబోయేది ప్రఖ్యాత నటుడు కత్తి కాంతారావు గురించినటువంటి స్టోరీ. స్టోరీ కాదండి, ఇది రియల్ రియల్ స్టోరీ, జీవన వ్యధ అనుకోవాలి, జీవన కథ కాదు, జీవన వ్యధ. అలనాటి తెలుగు చలన చలను చలనచిత్ర సీమకు నిజంగా ఎన్టీఆర్ ఏఎన్ఆర్ రెండు కళ్ళు అయితే మూడో కన్ను ఈయన అనుకోవచ్చు, కత్తి కాంతారావు అనుకోవచ్చు. వాళ్ళతో పాటు పోటీపడి మరీ అప్పట్లో నటించారు ఆయన. అయితే కత్తి కాంతారావు యొక్క జానపద గీతాలు ఎక్కువ నటించారు, మనందరికీ తెలుసు. కత్తి వీరుడుగా ఆయన పేరుంది. కత్తి కాంతారావు స్వగ్రామం తెలంగాణలోని కోదాడ గ్రామం, అందుకనే ఆయన పేరు మీద ఈ అవార్డు ఇచ్చారు. వాళ్ళు రజాకారుల టైంలో ఏం చేశారంటే ఉండలేక ఇక్కడ కోదాడ కోదాడ పక్కనే ఆంధ్ర బోర్డర్ కాబట్టి అటు నుంచి వెళ్ళిపోయి చెన్నైకి వెళ్ళిపోయారు. వీళ్ళకి కత్తి కాంతారావుకి నలుగురు మగపిల్లలు, ఒక ఆడపిల్ల. వీళ్ళలో ఒకళ్ళిద్దరు మంచిగానే సెటిల్ అయ్యారండి. మిగతా వాళ్ళు మాత్రం కనీసం ఇంటి అద్దె చెల్లించుకోలేని పరిస్థితులు అయితే ఉన్నారు. తెలంగాణ ప్రభుత్వం గద్దర్ పేరున అవార్డులు అనేవి ప్రకటించింది. అందులో తెలంగాణకి చెందినటువంటి కత్తి కాంతారావు పేరు మీద కూడా లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు అనేది ఒకటి ఇస్తుంది. మొదటి అవార్డును మహబూబ్ నగర్కి చెందినటువంటి నటుడు విజయ్ దేవరకొండకి అందించారు. విజయ్ దేవరకొండకి రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల పద్నాలుగో తేదీన హైటెక్స్లో బ్రహ్మాండంగా వేడుకలు జరిపింది కాబట్టి గద్దర్ అవార్డులో దాంట్లో ప్రదానం చేశారు. ఆయనకు అవార్డుతో పాటుగా ఒక ట్రోఫీ ఇచ్చుకుంటూ దాంతోపాటు ఒక పది లక్షల రూపాయల క్యాష్ కూడా ఇచ్చారు. ఇంతవరకు ఓకే, బాగానే ఉంది. కానీ అసలు కత్తి కాంతారావు కుటుంబం ఎలా ఉంది, వాళ్ళకి జీవనోపాధి దొరుకుతుందా అన్నది ఆ విషయం మీద ప్రభుత్వాలు ఏనాడు కూడా ఆలోచించలేదు. అద్దె కట్టలేని పరిస్థితుల్లో ఉంది కత్తి కాంతారావు కుటుంబం, ఆయన కొడుకు కుటుంబం. తెలంగాణ ప్రభుత్వం కత్తి కాంతారావుతో ప్రకటించినటువంటి విజేతకి పది లక్షల అవార్డు ఇచ్చింది విజయ్ దేవరకొండకి. ఈ అవార్డుల ఫంక్షన్కి హాజరు కావడానికి కాంతారావు యొక్క కుటుంబ సభ్యుడు నాలుగో కుమారుడైనటువంటి రాజాగారికి వెయ్యి రూపాయలు పంపించిందండి.
ఆయన అసలు రావడానికి ఆయన ఇంటి అద్దె కట్టుకోలేని పరిస్థితిలో ఉన్న మనిషికి వెయ్యి రూపాయల అవార్డు రా చూద్దుగాని రా, ఫంక్షన్ చూద్దుగాని రా అని వెయ్యి రూపాయలు పంపించింది. కానీ అవార్డు గ్రహీతకు మాత్రం పది లక్షల రూపాయలు ఇచ్చింది. అంటే నిజానికి తెలంగాణ బిడ్డ కాంతారావు కుటుంబం అద్దె ఇంటి అద్దెలు కట్టుకోలేని దారిద్ర్యంలో ఉందంటే ఎంతటి బాధాకరమైన విషయం మనకందరికీ అర్థమవుతుంది. నెలలా రెంటు చెల్లించుకోవడానికి ఆ రాజాగారు పాపం చాలా ఎదురు చూస్తూ ఉన్నారట. ఈ సంగతి ప్రముఖ రచయిత అయినటువంటి యండమూరి వీరేంద్రనాథ్ గారికి తెలిసింది. ఆయన తనకు రఘుపతి వెంకటయ్య అవార్డు కింద రఘుపతి వెంకయ్య అవార్డు కింద వచ్చినటువంటి మొత్తంలో ఒక లక్ష రూపాయలు మిగతా మిగతా దానాలు చేశారు చాలా వరకు. ఆయన ఏం డబ్బులు ఉంచుకోరు అసలు, ఆయన దగ్గరకు వచ్చిన డబ్బులు ఏమి ఉంచుకోరు, దానాలు ఏవి చేస్తుంటారు. జనరల్గా ఈ అవార్డులకు వచ్చిన డబ్బులు అయితే అసలే ఉంచుకోరు ఆయన. వీళ్ళు ఈ అవార్డుకు వచ్చినటువంటి డబ్బుల్లో ఒక లక్ష రూపాయలు తీసుకెళ్లి కాంతారావు యొక్క కుటుంబానికి, ఆ రాజాగారికి అందజేశారు. జనరల్గా యండమూరి సేవా కార్యక్రమాలకే తన డబ్బులన్నీ ఖర్చు పెడతారు. ఆ వెంకట వెంకయ్య అవార్డు, రఘుపతి వెంకయ్య అవార్డులో వచ్చిన డబ్బులు కూడా చాలా వరకు ఆయన ఫౌండేషన్లకే ఖర్చు చేసేసారు. అయితే బతికుండగా కూడా తెలంగాణ బిడ్డ అయినటువంటి కాంతారావుకి ఏ ప్రభుత్వం కూడా, ఈ ప్రభుత్వాలు ఏవి కూడా సహాయం చేయలేదు. నటుడు కాంతారావుకి బతికుండగా ఏనాడు కూడా సహాయం చేయలేదు వాళ్ళు. రాష్ట్రాన్ని పరిపాలన పరిపాలించి పదేళ్ళు పరిపాలించినట్టే కేసీఆర్ కూడా ఒక ఇల్లు ఇప్పియ్యా అంటే ఇంతవరకు అసలు అప్పటి ఆయన పదేళ్ల కాలంలో ఒక ఇల్లు కూడా ఆయనకి ఇప్పించలేకపోయారు. ఇప్పుడంటే ఇందిరమ్మ ఇల్లు వచ్చినా అప్పుడు ఉన్నాయి కదా డబుల్ బెడ్రూమ్లోనే అవన్నీ ఇవన్నీ, ఆ ఇల్లు కూడా కనీసం ఆయనకి మంజూరు చేయించలేకపోయారు. కత్తి కాంతారావు కుటుంబం అడిగి అడిగి అలసిపోయింది పాపం. అప్పట్లో అంటే కాంతారావు గారు బతుకున్న కాలంలో సూపర్ స్టార్ కృష్ణ మాత్రం చాలా సినిమాల్లో అవకాశాలు అనేది ఇప్పించేవాళ్ళట. ఆయన డబ్బులు ఇచ్చేవాళ్ళు కదా, కానీ వేషాలు అయితే ఇప్పించేవాళ్ళట. అయితే ఏఎన్ఆర్ ఎన్టీఆర్ మాత్రం ఏనాడు కూడా సహాయం చేయలేదని అంటుంటారు. ఇక Rajinikanth, south India super star అయినటువంటి రజనీకాంత్ మాత్రం కాంతారావు గారు బతుకున్న కాలంలో ఎనిమిది వేల రూపాయలు నెలకిచ్చేవాళ్ళట. చెప్పుకోడు, బయటికి చెప్పరు. రజనీకాంత్ చాలా సహాయం చేస్తుంటారు ఆయన దగ్గర డబ్బులు. అలా అలనాటి హీరోల నుంచి ఈ తరం హీరోల దాకా వాళ్ళు కూడా, మరి హీరోలను జీరోలను మీరు నిర్ణయించుకోండి, నేను అన్న మాట. వీళ్ళందరూ కూడా ప్రేక్షకులు చెమటోడ్చి కష్టపడి సంపాదించిన డబ్బులు టిక్కెట్ల రూపంలో కట్టి వాళ్ళు వినోదం పొందుతూ ఆ వచ్చిన డబ్బులతో కోట్లాది రూపాయలు అవార్డు ఇది తీసుకుంటూ రెమ్యునరేషన్ తీసుకుంటూ వీళ్ళందరూ కూడా ఎంజాయ్ చేస్తున్నారు, అనుభవిస్తున్నారు. కానీ కనీసం తోటి నటులు ఎలా ఉన్నారు, వాళ్ళకి ఏమైనా సహాయం చేద్దామా అన్న ఆలోచన కానీ, వాళ్ళ కుటుంబాలు ఎలా ఉన్నాయి, వాళ్ళ దుర్భరమైన పరిస్థితుల్లో ఉంటే వాళ్ళని ఆదుకుందామన్న ఆలోచన కానీ ఇప్పుడున్నటువంటి ఈ తరం నటులు ఎవరికీ కూడా లేదని అనుకోవాలి. ఆ సోయి మాత్రం లేదనుకోవాలి. కనీసం ఇప్పటికైనా సరే సీఎం రేవంత్ రెడ్డి ఆ కుటుంబానికి ఒక ఇల్లు మంజూరు చేసి నెలకింతనే ఒక పింఛనో లేకపోతే ఏదో ఒకటి ఏర్పాటు చేస్తే పాపం kathi kantha rao కుటుంబం అవార్డు చెప్పు పెట్టు పెట్టు చెప్పుకోవడానికి వాళ్ళకి ఏం ఇదేం కాదు, వాళ్ళకి కనీసం తినడానికి తిండి కావాలి కదా, వాళ్ళు నాలుగు బతికేంత వరకు వాళ్ళకి కనీసం నాలుగేళ్ళు లోపలికి పోవాలి కదా, ఆ సహాయం అన్నా చేయాలని చెప్పేసి నేనైతే తెలుగు journalist తరపున, నేను ఒక సీనియర్ journalist గా విష్ణుకుమార్ నా పేరు, నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ప్లస్ అలాగే ఈ సినిమాల్లో నటించినందుకు ఇలా కోట్ల కోట్ల రూపాయలు వస్తాయి. vijay devarakonda తక్కువేం రావు కదా, vijay devarakonda కూడా బాగానే వస్తాయి డబ్బులు. vijay devarakonda అయినా సరే ఈ వీడియో చూస్తే ఒకవేళ ఆలోచించి కనీసం ఆయనకు వచ్చినటువంటి అవార్డుని రిటర్న్ చేయడంతో పాటు ఆ డబ్బుల్ని రిటర్న్ చేయడంతో పాటు అవార్డు ఉంచుకోండి, అవార్డుకి ఏముంది, ఆ డబ్బులు రిటర్న్ చేయొచ్చు, పది లక్షల రూపాయలు వాళ్ళకి సహాయం చేయొచ్చు. అలాగే తన దగ్గర ఉన్నటువంటి కొంత అమౌంట్ కూడా తీసుకెళ్ళి వాళ్ళకి సహాయం చేయొచ్చు. అలా యండమూరి గారి లాగా కనీసం కొంతమందికి అయినా ఆదర్శంగా నిలవాలి, యండమూరి లాగా ఆదర్శంగా నిలవాలని చెప్పేసి వీళ్ళందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇది ఇవాళ వీడియో. మీరు కాంతారావు గారి కుటుంబం మీకు అందరికీ తెలిసిన వాళ్ళు, పాత సినిమాలు చూసిన వాళ్ళు, జానపద వీరుడు అయినటువంటి కాంతారావు గారి కుటుంబం ఇలా దుర్భరమైనటువంటి పరిస్థితిలో ఉంది. ప్రభుత్వం నుంచి మీరు ఎలాంటి ఇది అడుగుతున్నారు? ఈ వీడియో మీద రెస్పాన్స్ ఏంటి, మీ రిక్వెస్ట్ ఏంటి గవర్నమెంట్కి కానీ, చిరంజీవి లాంటి పెద్ద పెద్ద నా వీళ్ళకి కానీ, సినిమా స్టార్స్కి కానీ, తర్వాత vijay devarakonda కానీ మీ రిక్వెస్ట్ ఏంటనేది కొంచెం కామెంట్ రూపంలో తెలియజేయండి. అయితే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఇతర సోషల్ మీడియా గ్రూపులో కూడా మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు కూడా వీటిని షేర్ చేయండి. అలాగే మన ఛానళ్ళు రెండు ఛానల్స్ ఉన్నాయి, తెలంగాణ Telugu journalist channel digital channel, Telugu journalist అనే ఛానల్, రెండు ఛానల్ కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని లింక్స్ అనేవి వీడియో డిస్క్రిప్షన్లో ఉన్నాయి. Thank you.